నేను పట్టుకుంటా ఒక్కొక్కటి
అట్లెందుకు అందరిని పట్టుకున్నాక ఇట్లా
మీరు సెంటర్లో ఉండండి. మీరు సెంటర్లో ఉండండి. నేను పట్టుకోద్దంటారా
అవును అట్లా రాదు మళ్ళీ సంవత్సరం
ఏ చీరలకు యాడ్ ఇస్తారు అమ్మా ఏ కంపెనీ ఏ షాప్ యాడ్ ఇస్తున్నారు
మీ షాప్
మరి కంపల్సరీ
నాకు అసలు అర్థమైతలేదు మీరు ఇట్లా పట్టుకుంటా అని నాకు అసలు అర్థమైతలేదు
ఎవరు
టీచర్ అపర్ణ టీచర్
గట్టిగా చెప్పాలి
మీది మీది ఎవరు పట్టుకోవాలి టీచర్
మీకు మధ్యలో పెట్టి మీరు చెప్పి మీరు పోండి.
అవును టీచర్ మీరు ఇక్కడ రండి
ఫస్ట్ మీరు చెప్పండి
ఫస్ట్ మీరు చెప్పండి మేము ఇవన్నీ మేము పట్టుకుంటాం
నేను నా కొంగు పట్టుకున్నప్పుడు నేను చెప్తాను వెయిట్ వెయిట్ లాస్ట్ చెప్పాలి కొంచెం దగ్గర ఉన్న వాళ్ళు పట్టుకుంటారు మీరు కొంచెం భాగ్యలక్ష్మి టీచర్. చెప్పండి మీది మీ వారి ఇంటి పేరుతో సహా గోత్రంతో సహా చెప్పాలి
రెండు పట్టుకుంది
ఏ కొంగు బాగా కనిపించలేదు
ఓ. నా పేరు భాగ్యలక్ష్మి మా ఆయన పేరు మహేష్ ఇంటి పేరు పోస మహేష్ గోత్రం మణిమంత్ర గోత్రం
ఇంటి పేరు గోత్రం నెక్స్ట్
నా పేరు పరంజ్యోతి మా ఆయన పేరు వీరకుమార్ సువర్ణస గోత్రం ఇంటి పేరు యదులవారు
గోత్రం చెప్పిరా
సువర్ణస గోత్రం. నా పేరు సునీత మా ఆయన పేరు వెంకట్ మా ఆయన పేరు వెంకట్ మాది పసుపుల గోత్రం
గట్టి చెప్పు.
నా పేరు మీనా గౌడ్ మా ఆయన పేరు శ్రీనివాస్ గౌడ్ కౌడిన్య గౌడ్
వదిలేలా అడగకుండా చెప్పేస్తారు ఎంత తొందరగా
మా శ్రీవారి పేరు సంగమేశ్వర్ నా పేరు రాజేశ్వరి మాది సనాతన గోత్రం
మిమ్మల్ని ఎవరు అడిగారు రాజేశ్వరి నేను అడగలేదు
నువ్వు అడగకుండా చెప్పడమే టీచర్
నేను చెప్పా
నా పేరు అపర్ణ మా ఆయన పేరు నాగరాజ్ మాది ఎత్తరి గోత్రం
గడ్డి పట్టుకొచ్చాను నేను చెప్పా తొందర తొందర
నా పేరు యజ్ఞశ్రీ మా ఆయన పేరు విజయకాంత్ మా ఇది పసుపుల గోత్రం నా పేరు భారతి మా ఆయన పేరు శ్రీకాంత్ రెడ్డి ఆ, మనుషుల గోత్రం.
నా పేరు గాయత్రి మా ఆయన పేరు గోపాలనాయుడు మా ఇంటి పేరు బోయ నల్లబోతుల గోత్రం.
రిచ్ పళ్ళు ఉందండి ఇది. మీ ఆయన పేరు వినిపించలేదు.
మా ఆయన పేరు గోపాలనాయుడు.
మా శ్రీవారు అని చెప్పాలి.
మా శ్రీవారు గోపాలనాయుడు. నా పేరు రాధిక, మా ఆయన పేరు ప్రవీణ్, కౌడిన్య గోత్రం.
ఇది రిచ్ పళ్ళు ఉందండి.
చూసి నేర్చుకోండి చూసి నేర్చుకోండి చెప్పండి ఏ అందరు రెడీగా ఉండండి చూసి
రిచ్ పళ్ళు శారీకి మన సిల్వర్ కలర్ వచ్చింది
నా పేరు సరిత, మా ఆయన పేరు షన్మీర్ చెన్మీరయ్య
నేర్చుకోండి
ఇంటి పేరు?
ఇంటి పేరు పినముల నందీశ్వర గోత్రం. అది వదిలేసింది టీచర్
ఇది లైట్ వెయిట్ శారీ అండి, లైట్ ఉంది అందుకే.
మా ఆయన పేరు సంపత్ కుమార్ వేల్పుల స్థానం
పాప నాగమా టీచర్
సారీ.
చెప్పండి మీ శ్రీవారి పేరు?
డైరెక్ట్ చెప్పాలా సిగ్గుపడి చెప్పాలా
సిగ్గుపడుతూ.
అందంగా ఉంటారు.
నా పేరు సంధ్య మా ఆయన పేరు
ఇంటి పేరు చెప్పాలి
గాజీపూర్ గాజీపూర్ సంధ్యారాణి
మీ ఆయన పేరు
రఘునందన్ ఆ, గోత్రం చుక్క గోత్రం
గోత్రం చెప్పిరా గోత్రం బాగుందా
నా పేరు స్వర్ణలత ఆ, ఇంటి పేరు దూళ్ళ గోత్రం శివునొల్ల మా ఆయన పేరు నరసింహారెడ్డి.
మొత్తం చెప్పు దూళ్ళ స్వర్ణలత గోత్రం చెప్పిరా?
చెప్పిన శివునొల్ల.
అయ్యో మీరు పట్టుకోండి ఆమెను పట్టుకోండి ఆమెను వదలం లేదు
నా పేరు నాగ నాగమణి మా ఆయన పేరు బండు ఇంటి పేరు కంటే గోత్రం నంది గోత్రం.
లేదా ఇంకో టీచర్ ఉంది ఇంకా ఇట్లా మంచి రావట్లే
బుద్ధారం స్వర్ణలత వెంకటేష్ కోరల్ల గోత్రం
బాగా ప్రాక్టీస్ చేసుకొచ్చినట్టుంది టీచర్
అయిపోయింది స్వర్ణలత కోరల్ల గోత్రం బుద్ధారం స్వర్ణలత వెంకటేష్ అన్న
పేరు సార్ పేరు చెప్పలేదు.
అది మీ పేరు
గోత్రం ఇంటి పేరు ముద్దారం గోత్రం ఎక్కడ గోత్రం కూరలు
బుద్ధారం ఇంటి పేరు కోరల్ల గోత్రం భవానీ టీచర్
నా పేరు భవాని మా ఆయన పేరు అరవింద్ నంది గోత్రం.
సిగ్గు పెళ్ళైన కొత్తలో సిగ్గు వస్తుంది ఇప్పుడేం సిగ్గు పడతారు మీరు?
సిల్వర్ జూబ్లీ.